ప్రైజ్ లార్డ్ అందరికీ. నిర్గమకాండము 20వ అధ్యాయము చదువుకుందాము. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే. నేను దాసుని గృహమైనను ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళయందే కానీ యుండు దేని రూపము నైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషంగల దేవుడను. నన్ను ద్వేషించు వాని విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించెదను. ఆమెన్.